శ్రీకాకుళం జిల్లా మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుకు అభివృద్ధి అంటే నచ్చదని, అందుకే పీ ఫోర్ విధానంపై అవగాహన లేని వ్యాఖ్యలు చేస్తున్నారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. శ్రీకాకుళం నగరం ఎనభై అడుగుల రహదారి టీడీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పదిహేడు మెడికల్ కాలేజీలు కడతామని భ్రమల్లో పబ్జీ ఆడుకొని జగన్మోహన్ రెడ్డి గారు పబ్జీ ఆడుకుంటూ పదిహేడు వాళ్ళ కార్యాలయం కట్టుకున్నారు. అదే పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయింటే ఈ పాటికి కొన్ని వందల వేల మంది విద్యార్థులు మెడికల్ విద్య చదివి ఉండేవారు. ఈ మెడికల్ కాలేజీలు కట్టడం వల్ల రెండు వందల ఇరవై మెడికల్ సీట్లు మనకు వస్తాయి. డబుల్ ఇంజన్ సర్కార్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఈ ఈ దేశ ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే ఒక ఉత్తమమైన అభివృద్ధి నగరంగా రాష్ట్రంగా మార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇక ధర్మాన ప్రసాద్ గారు అధికారం వస్తే ఒక మాట మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట మాట్లాడతారు, తనకు పదవి ఉంటే ఒక మాట మాట్లాడతారు, తన పదవి లేకపోతే ఒక మాట మాట్లాడతారు. రెవెన్యూ మంత్రిగా మీ ఇంటికి అవసరం వేసుకున్న రహదారి కూడా పెద్దపాడు మీరు మార్చలేకపోయారు. శాసనసభ్యులు గారు శంకర్ గారు అధికారంలోకి వచ్చిన ఆరు మాసాల లోపలే పెద్దపాడుని విస్తరించి అక్కడ రోడ్డు డెవలప్ చేశారు. రాష్ట్ర పండుగగా అరసవెల్లిని జరిపించగలిగారు. అలాగే ప్రతిరోజు ఈ రోజుకి ఈ పదహారు నెలల కాలంలోనే ముప్పై తొమ్మిది సీఎం రిలీఫ్ ఫండ్లు, అది ఐదు లక్షల, పది లక్షల, ఎనిమిది లక్షల, రెండు లక్షల, మూడు లక్షల ముప్పై తొమ్మిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకురాగలిగారు. మీరు మొత్తం మీ సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు ఎంత మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చారని చెప్పగలుగుతారు? అరసవెల్లి కోసం ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టారో, రూపాయలు మీరు ఖర్చు పెట్టారో చెప్పగలుగుతారా? ఒక ప్రజల మన్నన పొందిన శాసనసభ్యులు యాభై మూడు వేల మెజార్టీతో గెలిస్తే ఒక సంవత్సరం కాలం మీరు తలుపే తీయలేకపోయారు. ప్రజల అభివృద్ధి చెప్పి చేసి చూపించి కోడిరామ్ స్టేడియం వరకు మీరేం చేయగలిగారు? కోడిరామ్ స్టేడియం ఈరోజు దానికోసం అది అక్కడికి వెళ్ళి చూసి మాట్లాడగలరా? పీపీ ఫోర్ మీద అవగాహన లేదు, మీరు చేసిన అభివృద్ధి మీద మీకు అవగాహన లేదు, శంకర్ గారు చేస్తున్న అభివృద్ధి గుర్తించే మనసు కూడా మీకు లేదు. దయచేసి మీ పెద్ద సీనియర్ రాజకీయ నాయకులు మీ సీనియారిటీ నిరూపించుకొని జరుగుతున్న అభివృద్ధిని మీరు గుర్తించాలని, యువకుడు ఉత్సాహంగా చేస్తున్న పనిని ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులను తీసుకొస్తున్న అభివృద్ధి ఫండ్ని మీరు గుర్తించాలని. ఈ శ్రీకాకుళం ఎంత అభివృద్ధి చెందింది, ఇంకా భవిష్యత్తులో మనకు సంవత్సరం కాలం మీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. మీరు ఆశ్చర్యపోయిన అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. మీరు అది విమర్శించక్కర్లేదు, కనీసం మౌనంగానైనా మీరు మౌనంగానైనా భరించాలని. మరొకసారి గెలిచే ఆశ మీకు ఎలగలేదు, మీ ప్రభుత్వానికి లేదు, మీ పార్టీకి లేదు. కనుక జరుగుతున్న అభివృద్ధిని మీరు మౌనంగా ప్రేక్షకుల్లా చూస్తూ ఉండాలని, విమర్శలు మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా
నాయకులు వీటి మీద ఒక అవగాహన చేసుకొని రాష్ట్రంలో దాని గురించి విమర్శిస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. వాళ్ళు కూడా గతంలో జాగుడు విద్యుత్ కేంద్రం మీద పీపీ విధానం మీద ప్రయత్నించారు. కానీ ఎవరు కూడా వాళ్ళ మీద నమ్మకం లేక, ఆ గవర్నమెంట్ మీద నమ్మకం లేక ఎవరు ముందుకు రాకపోతే ఆ విధానాన్ని విరమించుకున్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు మీద, కూటమి ప్రభుత్వం మీద అందరికీ నమ్మకం ఉండబట్టే ఈ రోజు పీపీ విధానం మీద మేము ముందుకు వస్తాం, మేము ముందుకు వస్తామని ఎంతో మంది ఈ రోజు ముందుకు వస్తున్నారు. అలాగే ఈ రోజు మా ఎమ్మెల్యే గారు, ప్రజల ముందు మా ఎమ్మెల్యే గారి దగ్గరికి, గతంలో ఏ ఎమ్మెల్యే దగ్గరికి కానీ ఏ మినిస్టర్ దగ్గరికి ఎవరు, ఈ రోజు మా ఎమ్మెల్యే గారు నిరంతరం శ్రమ చేస్తూ రోజు కూడా ప్రజల మంది ప్రజానాయకుడి దగ్గరికి రోజు మూడు వందల మంది వాళ్ళ సమస్య తీసుకొస్తుంటే అక్కడ తక్షణం ఫిఫ్టీ పర్సెంట్ సమస్యని, దగ్గరున్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ ముందుకెళ్తున్నారు. అలాంటి మంచి నాయకుడు మన నియోజకవర్గం మాట్లాడితే ఆయన మీద మీరు విమర్శిస్తారా? ఇంకా విమర్శిస్తే రానున్న రోజుల్లో డిపాజిట్లు కూడా తక్కువ. అలాంటి వ్యక్తి మీద చేయడానికి అది లేదు. రానున్న రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ కూటమిలోని గిరిజన ప్రాంతాల్లోకి ఈ రోజు మా డిప్యూటీ సీఎం గారు విజయ ఇరవై నాలుగు కిలోమీటర్ మేర కొండల మీదకి వెళ్ళి వాళ్ళు కూడా విద్యుత్ అందించే కార్యక్రమం చేపట్టారు. దాని గురించి దేశ ప్రజలందరూ కూడా మన ప్రభుత్వాన్ని ఎంతో మెరుగ్గా ఎంతోమంది గౌరవిస్తారు, దాన్ని బట్టి చూస్తున్నారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు నిరంతరం కష్టపడుతూ అరసవల్లి సూర్యనారాయణ కోవెల్ని రాష్ట్ర కోవెల్ని పండగ చేశారు. వారికి కూడా వారికి కూడా అందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు అలాంటి కార్యక్రమం చేపట్టిన వ్యక్తికి అడ్డు తగలడం అది మీ విద్యకే వదిలేస్తున్నామని సెలవు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.